నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం సిరిపురం క్రాస్ రోడ్డు దగ్గర శ్రీ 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 నాగదేవత పుట్ట మందిరము వద్ద నాగులచవితి పండుగను మహిళలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఉదయం నుంచే మహిళలు నైవేద్యాలు సిద్ధం చేసి పుట్ట వద్ద పాలు, గుడ్లు పోసి నాగదేవతను పూజించారు. మహిళలు ఉపవాసాలు ఉండి కుటుంబ సభ్యుల క్షేమం, సుఖశాంతుల కోసం ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మందిర వ్యవస్థాపకులు కాకి నాగేశ్వరరావు మాట్లాడుతూ నాగులచవితి పండుగకు మన సంప్రదాయంలో ఉన్న ప్రాధాన్యతను గుర్తు చేశారు. నాగదేవతను పూజించడం ద్వారా కుటుంబానికి శుభసంపదలు, ఆరోగ్యం కలుగుతాయని విశ్వసిస్తారు. నాగదేవత పుట్ట వద్దకు వచ్చిన భక్తులకు అన్నదాన సౌకర్యం కల్పించడం జరిగిందని వారు తెలిపారు.
కావలి సిరిపురం క్రాస్ రోడ్లో వెలసి ఉన్న శ్రీ శ్రీ శివనాగ దేవతల పుట్ట మందిరం నందు ఈరోజు లక్షలాది మంది, వేలాది మంది భక్తులు పుట్ట దగ్గరకు వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు వినియోగించుకున్నారు. కావలి రూరల్ గ్రామ ప్రాంత ప్రజలు తండోపతండాలుగా మా ఈ పుట్ట దగ్గరకు వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. మాకు ఈ విరాళాలు ఇచ్చిన దాతలు అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాం. సహకరించినటువంటి విగుతూరు వేణు గారికి, ఎస్విసి మధు గారికి, విజయవాడ, ఇక్కడ ఉన్న దామ మాల్యాద్రి, గోగిశెట్టి ప్రసాద్, తిరుమలరావు, దసియ, వీళ్ళందరూ అందరం కలిసి ఇక్కడ అమ్మవారి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి కృపకు బాగా జనాలు, కావలి రూరల్ ప్రాంత ప్రజలు కిక్కిరిస్తే రాళ్ళంత జనాభా వస్తున్నారు ఇక్కడికి. దానికి తగ్గట్టు వర్షమైనా లెక్క చేయకుండా జనాలు వేల సంఖ్యలో వచ్చారు.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచీలు: opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.